ఓం నమో శ్రీ గురుభ్యో నమ. ఓం నమో శ్రీ మాత్రే నమో నమ. అందరికీ నమస్కారాలమ్మ. యూట్యూబ్ సహోదరులకు శ్వసనం మరణం మూలం కంఠం దివే దివే కాళీమాత శక్తి అనుగ్రహణ మంత్రం శత్రు సర్వనాశనం శత్రు మరణం దండనం. మీరు శత్రు బారిలో పడి ఇబ్బంది పడుతుంటే, రోజు రోజుకి నశించిపోతుంటే, ఇంట్లో సమస్యలు బాగా ఎక్కువ అవుతుంటే, శత్రు మరణం కావాలి అనుకుంటే గురువుగారిని సంప్రదించండి. శత్రు మూలం కావాలనుకుంటే గురువుగారిని సంప్రదించండి. సిద్ధింపజేయడం జరుగుతుంది. పూర్తి పరిహారం పరిష్కారం. ఏకదాటి మానం స్నానం ఏకపద్మ వాణం సంహరణం యాగం నరబలి యంత్రం గురునేత్రం కాళీమాత అనుగ్రహ మంత్రం ఏకదాటి మానం. సమస్య ఏమున్నా కూడా గురువుగారిని చెప్పండి, తొలగించుకోండి. ఎక్కడెక్కడో చేపించుకొని మోసపోయి ఉంటే గురువుగారిని ఫోన్ చేయండి, లైవ్గా చే చేయడం జరుగుతుంది. ఏకదాటి శత్రు మానం మూలం కంఠం. ఇతర సమస్య ఉన్న ఫోన్ చేయండి, ఏ సమస్యకైనా పరిష్కారం చేయడం జరుగుతుంది. నమో శ్రీ కాళీమాత నమో నమః.